కూర్చోవాలి. సంగజధ్వం సంవద సంవో మనాంసి చ.
గాలి పీలుస్తూ పైకి, గాలి వదులుతూ కిందకి. ఇప్పుడు నెక్ కంప్లీట్ రొటేషన్ అండి. గెడ్డం వచ్చేసి కంట. ఫోర్, త్రీ, రివర్స్ అండి. మళ్ళీ anti clock wise. Four, five. మళ్ళీ హ్యాండ్స్ రెండు సైడ్కి స్ట్రెచ్ చేసి slowly relax. Next inhale up, exhale down, inhale. మళ్ళీ ఇంకొకసారి పొజిషన్లో ఇన్హేల్. ఇప్పుడు కాలి వేళ్ళ మీద పైకి బాడీని సాగదీయండి. స్లోలీ ఎక్సేల్ అండి. హ్యాండ్స్ కూడా వేసుకోండి, ఉండండి. స్లోలీ మోకాలు స్ట్రైట్గా ఉండాలి. రిలాక్స్ అండి. నడుము పైకి లేపేసండి. ఇంకొకసారి సేమ్ పొజిషన్లో ఇన్హేల్, గాలి వదులుతూ వెనక్కి, భుజాలు తల వెనక్కి పైకి లేవండి. పాదం కూడా మామూలుగా తిప్పేసుకుని రిలాక్స్. ఓకే అండి. స్లోగా కళ్ళు తెరిచి ఇప్పుడు రైట్ మామూలుగా ఇప్పుడు కాళ్ళు రెండు మడుచుకోండి. గాలి పీలుస్తూ వదులుతూ ఉండండి పొజిషన్లో. హ్యాండ్స్ రిలాక్స్, మూమెంట్ రిలాక్స్ అండి. కాళ్ళు పొడుగ్గా చాపేసుకుని రిలాక్స్ అవ్వండి. రిలాక్స్ అన్నప్పుడు ప్రతిసారి గాలి పీలుస్తూ వదులుతూ ఉండండి. ఓకే అండి. ఇప్పుడు ఆసనాస్ అంటే పొట్ట లోపలికి ఒకేసారి లాగుతున్నట్టు రావాలండి. కళ్ళు వస్తుందో అలా చేయండి. కాకపోతే ఓకే అండి, రిలాక్స్. అలానే కళ్ళు మూసుకుని కూర్చొని గాలి పీల్చుకుని ఎడం ముక్కు ఉంగరం వేలుతో, మళ్ళీ కుడి ముక్కు నుంచి గాలి పీల్చు గాలి పీల్చుకోండి. కుడి ముక్కు నుంచి ఎడం ముక్కు నుంచి రైట్ హ్యాండ్ అండి. ఇది చేసినంతసేపు కూడా మనకి వైబ్రేషన్ అనేది బ్రెయిన్ అంతా కూడా వైబ్రేట్ అవుతుంది. ఇది ఎట్లా అంటే అండి, నాలుక బయట. ఓకే అండి, రిలాక్స్. కళ్ళు తెరవద్దండి, అలానే కూర్చోండి. పెట్టుకోండి. గాలి పీలుస్తూ వదులు. ఇది కూడా అంతేనండి, నెమ్మదిగా గాలి పీలుస్తూ. Again deep inhale.
Kukkutesha Shanmasana, Seven Paschimottanasana, Chilakasana. Relax. వీలు పెట్టేద్దాను. సెంటర్ గండభేరుండాసనం, ధనురాసనం. రిలాక్స్, రిలాక్స్. పూర్ణ నమస్కారం. Thank you madam, అవకాశం ఇచ్చినందుకు గురుకుల పాఠశాలకి. వస్తారు మేడం. ఫైవ్కి వీళ్ళు స్టేట్ ప్లేయర్స్, నేషనల్.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా ఏఐసిటిఈ అనుమతులతో స్థాపించబడిన మా విద్యా సంస్థ Sir C R Reddy College of Engineering, Vatluru, Eluru. N B A మరియు నాక్ ఏ గ్రేడ్ తో
అత్యుత్తమ ప్రమాణాలతో సుదీర్ఘ అనుభవం కలిగిన మా ప్రొఫెసర్లతో మా IT విభాగంలో స్టూడెంట్స్ యొక్క ఉన్నత భవిష్యత్ ప్రధాన ప్రణాళికతో స్టూడెంట్స్ కు digital class room, digital library మరియు కంప్యూటర్ శిక్షణ నైపుణ్యత తరగతి గదులు, స్టూడెంట్స్ కు skill oriented curriculum, career oriented training మరియు స్టేట్ ఆఫ్ the art ఫెసిలిటీతో students clubs and organisations నిర్వహిస్తున్నాము. స్టూడెంట్స్ కి మెరుగైన ప్లేస్మెంట్స్ కొరకు సిఆర్టీ క్లాసులు నిర్వహించబడును. మానసిక వికాసం కొరకు కల్చరల్ ప్రోగ్రామ్స్ నిర్వహించబడును. అడ్మిషన్ కొరకు సంప్రదించండి Sir C R Reddy College of Engineering, Autonomous.